మార్గశిర శుక్లపక్ష సప్తమి తిథి నాడు ప్రత్యంగిరాదేవి మాత తాంత్రిక విధానంలో కృత్యాదేవతకు అనుసంధానముగా నిర్వహించేటటువంటి క్రియ ముద్ర సాధన విధానమైనటువంటి కార్యము కార్యక్రమం ఈరోజే మేము సంవత్సర కాలములో చాలా విశేషమైన విశిష్టత కలిగినటువంటి రోజుగా సాధన విధానాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. సంవత్సర కాలములో ఉండేటటువంటి శక్తిని కంటిన్యూ చేసుకోవడం కోసము ఈరోజు నుండి మరలా వచ్చే సంవత్సరము మార్గశిర శుక్లపక్ష సప్తమి తిథి వరకు కొనసాగించేటటువంటి సాధన ప్రక్రియని ఇప్పుడు నేను నిర్వహిస్తూ ఉన్నాను. ఈ సాధన ప్రక్రియలో విశేషముగా కృత్య తంత్రములో ఏ విధమైనటువంటి ముద్ర క్రియా విధానం ఉంటుందో అటువంటి ముద్ర క్రియా విధానముతో మా తల్లి ప్రత్యంగిరాదేవి అమ్మని ఆరాధించుకునేటటువంటి విధానముతో.